అంటే కన్న వాళ్ళు అది కట్టరమ్మా, నా తండ్రి కలిగి రాజనేవా, నా తల్లి ముద్ర కన్నదేవి, అవ ముద్ర కన్నదేవి, నువ్వు చెప్పిన మాట వినకుండా నేను వచ్చిన. నాకు అన్నం తినబెట్టేటప్పుడు దారిపోయి దరదల మీద అన్నం బుక్క పడ్డది. ఒరి కొడగా చక్రవర్తి రాజా, నువ్వు ఎక్కడికి పోయినా గిట్ల జారిపోతావు రన్నవ్వా, నువ్వన్నా మాట కాదేవ్వా, నాకు నేటికల్లా నిజం అయినాదా, నేను అవ మాట వినకుంటనేనా, ఇక నేను అల్లా కట్టినానే అవ్వా, అయ్య మాట వినకుంటనేనా, ఇక నేను అల్లా కట్టినానే అవ్వా. అవ మాట వినకుండా వచ్చి అయ్య మాట వినకుండా వచ్చి నేనేమో పేరు కత్తి, నేనేమో కీర్తి కత్తి, వల్ల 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 ఏడుతాను. అవను ఆ చేతను అయ్యను ఆ చేతను పిల్లవాడు చక్రవర్తి రాజు మాలు కింద అడ్డం పడ్డాడు. అదేది పడుతాడు, విల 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 ప్రాణం విడిచాడమ్మా చక్రవర్తి.
ఇలా ఇలా కొట్టుకో ప్రాణం ఏంది రాజు చక్రవర్తి రాజు.
ఆనాడు చూసిన చక్రవర్తి మహారాజు ప్రాణం మీద ఆ మాలిన అనేది వాళ్ళు చంద్రవతి. మరి ఈ పిల్లగాడు వచ్చిండు, మరి ఎటువేడి కావచ్చని అటు ఇటు చూసే వరకు ఓ పాపోజు నాడు చూస్తున్నావా, ఆ మాలి మీద ఉన్నది. మరి ఇక్కడ పాపోజు పడిపోయింది, మరి ఈ బావ ఎటుపోయింది కావచ్చు, పిల్లగాడి చక్రవర్తి ఎటుపోయింది అని చూసే వరకు మాలి కిందికి చూసే వరకు పిల్లగాని ప్రాణం బాయనే, బావని ప్రాణం బాయనా నా బావ చక్రవర్తి రాజా. అయ్య గుండెలకు వెల్లువానే గాబిడ్డగా, అయ్య గుండెలకు వెల్లువానే గాబిడ్డగా. అమ్మ ఆది నారాయణుడా నారాయణ, అయ్యో బలకను వరాడదాయే అమలారా, అయ్యో భారమేశుడు మాయా మాయున్నదా, బావా నీతోటి బతకాని అనుకుంటున్నా, ఇక నీతోటే బతకాని అనుకుంటున్నా, బావా నీ ప్రాణం పోతే ఓ బావా, బావా నీ నుండి ఎందుకే ఓ బావా, నువ్వు వద్దండ వేలు కడిగి రొమ్మంటిరా, బావా నేను అయ్యావటి ఓ బావా, నేను ప్రాణం కూడా నడవాయనా. ఓ బాబా వద్దంటే రాను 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 రానంటే బాబా నా మాలగాడికి రమ్మని నిన్ను మాల మీద పిలిచినారా. ఇవాళ నీ ప్రాణం పోతే నీ అవ్వ ఎంత అల్లాడును, నీ బాబు ఎంత అల్లాడును. అవ్వా నా ఏమి రాదాలే అంకలాలమా బాబా ఎవరు అయ్యాని పాపం నేను ఎత్తినా, నేను ఎవరు అయ్యాని దోషం నేను ఎత్తినా. బాబా సజ్జదాకా నీ తోటి కలిసి మెలిసి ఉంటాననుకున్నా, ఇప్పటికప్పటిక గలగల సజ్జదాకా కలిసి మెలిసి ఉండేది. ఏ కొడుకులు కోడలు బిడ్డలు వల్లులు కాదు, మన మన మనవరాలు ఆత్మ బాంధవులు కాదు, సజ్జదాకా కలిసి మెలిసి ఉండేది. భార్యకు భర్త, భర్తకు భార్య అన్నరాట. బావా నువ్వు లేని జీవితం ఓ బావా, బావా నీ నుండి ఎందుకయ్యా బావగారు. అయ్య కలకలక నీరు కూడా తీయబట్టే కలకల కలక నీరు తీసిన గా బిడ్డ చంద్రావతికి బావ కింద పడ్డప్పుడు వలనాడు బావను చూసిన గా బిడ్డకు కళ్ళు వేయి తిరిగి అన్నాడు మాల మీద చంద్రావతి. అయ్య మాల మీద పడ్డాది చంద్రవతి, అయ్య మాల మీద పడ్డాది చంద్రవతి. ఆ మాల మీద మూర్చొచ్చి చంద్రవతి మాల మీద పడ్డది.
మాలవీర చంద్రవతి ఏడ్చి ఏడ్చి చంద్రావతి మోర్చిపోయిందా? మాల కింద పిల్లగాని ప్రాణం పోయిందా? ఇలా సంగతి ఇక్కడ ఉండని. గానాడు చూసినవా, దేవలోకంలో దేవేంద్రుడు, దేవేంద్రునికి ఏడుగురు బిడ్డలు, ఊర్వశి, మేనక, తిలోత్తమ, పద్మిని.
జలు మేనక మోహ మోహిని.
ఉన్నవానే మోహిని. ఓ ఓ ఊళ్ళో పోసి,
అవ్వా ఊళ్ళో పోసి అంటే ఆయన నన్ను ఊర్వశి,
ఊళ్ళో పోసి వస్తాను అనుకున్నా.
ఊర్వశి కాదే ఊర్వశి అని పిలవాలి.
ఉన్నావా? అత్తనవా?
ఎందుకంటే మన అయ్య లంజ కొడుకు కన్నడు కుక్క అన్నట్టు ఏడుగురు, కన్న గుంజి ఆడు లంజ కొడుకు ఏడుగురు పెళ్లి చేద్దా?
చేయనుండే
పెళ్లి చేయకుండా ఒక్కలకు నీ
ఒక్కరో పెళ్లి చేసినా మీరు అందరు చదువుకుందరు.
మరి మరి అది అంగి అల్లుంగిర చదువుకోను.
అమ్మడు కొడుక నీ రైకా చీర చదువుకో
అరే గట్లగా మాకు ఏ గట్ల కాదు. ఇప్పుడు ఎవరికన్నా ఎవరికైనా జ్వరం వస్తుందా? ఇప్పుడు కేశబండ మానే ఇప్పుడు బాగుంటే తీసుకపోడా గట్ల
అంతే అంతే, ఈ మాట నిజమేనే. మరి అయ్యా ముసలి గురించి అయ్య తీసుకుపోతాడా?
తీసుకపోడు గట్ల చదువుకుందరు అంటారా నేను?
బాగుంటే పెద్దోడు అయ్యా మరద జ్వరం వచ్చింది. నువ్వు నిజమే మాట.
కానీ కానీ వెళ్ళే అక్క,
అరే
చెల్లి
నువ్వు పక్క ఉన్నావు. ఇంకా రెండేళ్ళకైనా నీకు పెళ్ళి అయ్యేటట్టున్నది. ఇంకో రెండేళ్ళ వరకు నాకు అయితే అదే పెళ్ళి.
నువ్వు రెండేళ్ళ వరకు ఉంటావా పోతావా? కాదు
వాళ్ళది వాళ్ళ సలా బతుకుతా మరి.
కాగట్లా ఒక మాట, రోజుకింత రోజుకింత
మేనక నువ్వు అత్తనా?
ఓ నీకు మీతోటి ఓ
అత్తనా? తిలోత్తమా నువ్వు
రానా రాకపోతే నేను ఉట్టినా లేకపోతే రాత్రి ఉల్లిగడ్డ అని చెప్పిపోతా.
ఇగో అంతే నరలోకం అంటే అందమైన లోకం. ఇగో నరలోకం అంటే అందమైన లోకం కాబట్టి నరలోకాన్ని చూసి ఆడ నరలోకం మనం
ఆట ఆడుకొని
అందమైన
చూసి ఆనందపడి చూసేద్దాం. నరలోకం అంటే
కాకపోతే ఆడదాం పాడదాం ఏదన్నా చేసేద్దాం మంచిగా ఎంజాయ్ చేసి రావాలి.
రమ్మని చూడగానాడు ఏడో రక్క ఎల్లాళ్ళు ఏడు రక్క ఎల్లాళ్ళు బయలు చూడమమ్మ. వాళ్ళన్న బయలెల్లి నాగలో నాగన్న వాళ్ళత్త ఉన్నారు నాగలో నాగన్న. వాళ్ళన్న బయలెల్లి నాగలో నాగన్న వాళ్ళత్త ఉన్నారు నాగలో నాగన్న. ఏడు రక్క ఎల్లాళ్ళు నాగలో నాగన్న వాళ్ళత్త ఉన్నారు నాగలో నాగన్న. ఆడుకుంట బామాలు నాగలో నాగన్న పాడుకుంట బామాలు నాగలో నాగన్న. ఎడవరక్క ఎల్లాళ్ళు నాగలో నాగన్న. ఏ లంచముడా
నీకు ముందు ఏమవుతుంది?
అరే నా బలం నాకు కావాలి, నా ఊగా నాకు కావాలి.
ఇంకా
నువ్వు రావడితే చెప్పిన ఎడవరక్క ఎల్లాళ్ళు వాళ్ళత్త ఉన్నారు నాగలో.
నాగలో నాగన్న
మేకలే అందు చూడు ఏడు రక్క ఎల్లాళ్ళు వస్తా అంటే
రావే నడక అసలు కదలే.
ఏడు రక్క ఎల్లు రావచ్చింది.
పొద్దుగా ముందు చెప్పండి రావన్నా అయ్యా, ఎందుకంటే అయ్యా ఎటు ఎటు మన కూడా చూస్తాడు తొందర చూస్తురా అని.
పలికింది బాలుని నాగలో నాగన్న వాళ్ళ కళ్ళ దోచిండు నాగలో నాగమని. మాలకింది బాలుని నాగలో నాగన్న వాళ్ళ కళ్ళ దోచిండు నాగలో నాగమని.
మొగడు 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 మొగడే మొగడు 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 మొగడే
మొగడే మొగడే మొగడు మొగడే మొగడు మొగడే మొగడు మొగడు మొగడే మొగడు కాదే మొగ పొలగాడు.
మొగ పిల్లగాడి కింద ఓ చెల్లె కింద చూడు మాల కింద.
ఓహో అగో చెప్తాను.
అయ్యో చెల్లె పోగాని కాయ వలిగి సచ్చిండు.
ఏం కాదు
తలకాయ ఎటు నచ్చింది నీకు? తలకాయ వలిగి సచ్చిండు.
పొలగాడు మాల మీదకి వెళ్ళి మాల కింద పడి చచ్చిపోయింది.
ఓనయ్యా నేను ఎత్తుకుంటే నువ్వు ఎంత ముద్దుగుండు కాదు నాయ్యో.
పొలగాడు
ఓ నాయ్యా
నెల బంగారం ఎవరు చేసుకుంటారు?
నేను నువ్వే చేసుకుంటే అడుపో రాడపోడు విడిపోడు.
ఆయన ఏం చేసుకోవద్దా? ఆయన ఏం చేసుకోవద్దు? ఏమన్నా ఏ కాదు కానీ ఎందుకే ఎందుకు
ఎందుకంటే అయ్యనచ్చ కొడుకు మనకు పెళ్లి అయిపోయాయి. ఈ పొలగాన్ని లేపి మన దేవలోకం తీసుకుపోయి నేను పెళ్లి చేసుకుంటా.
వేద్దామట మంత్రం వేద్దామట
మంత్రం అయితే మన తండ్రి చెప్పిన దేవమంత్రం పట్టిపోయేసి పొలగాన్ని లేపిన వాళ్ళం కావాలి అని ఆ తండ్రి దేవేంద్రుడు చెప్పిన దేవమంత్రం పట్టిపోయేసి పొలగాన్ని ఒకసారి చేసి వస్తే మరి ఆ తల వెలిగింది కదా, పలిగిన తల కుదురుకొని ఎగిరిపోయిన అంశ అంటే జీవి జీవి వచ్చి పొలగాని ఆత్మను నిండుకున్నది.
లేపు కావాలి.
ఆత్మను నిండుకున్నప్పుడే కుడి పక్క ఎడమ భరిస్తాడు, ఎడమ పక్క కుడి భరిస్తాడు. అప్పుడు అనుకున్నారు వాడు ఎంత నరుడు, మన దేవతలం, ఈ నరుడు మనం ఎట్ట పెళ్లి చేసుకుంటాం, నరుడు నరలోకాన్ని బతాడు అని ఆ మాలోకం చూసే వరకు మాలిన చంద్రవతి మోర్చపోయింది.
మరి మాల కింద ఎందుకు పడ్డట్టు?
ఓ చెల్లె, ఈ పొలగాడి పొల కొరకు వచ్చినట్టుంది, మాలకి వచ్చినాడు.
మాల వీధి
ఏ పాటు అదుపు తప్పి పొలగాడు మాల కింద పడ్డాడు. పొలగాడు ప్రాణం పోయింది. పొల్ల ఏడ్చి ఏడ్చి మాలుదా మోర్చిపోయింది.
మోర్చపోయింది,
ఓ జంటను కూడుపాల గాని జంటను విడదీయద్దు, అది మహా పాపం.
విడదీస్తే పాపం. అవు
కాబట్టి మన పొలాన్ని తెలిపినాం, వాళ్ళ సందన వాళ్ళు బతరు, మనం పోదాంపా అని ఆ దేవేంద్ర కనుకనేమి వెళ్ళిపోయారు.
అని బిడ్డలు ఏడుగురు అక్క ఎల్లనట్టు వెళ్ళిపోయారు. అది వెళ్ళిపోయినాక పిల్లగాడు చక్రవర్తి రాదు నిద్రవేనా సన్నమైన నిద్రమైన సన్నమైన బాలుడు లేచినాడు. నిద్రమైన సన్న పిల్లగాడు చక్రవర్తి రాదు ఎప్పుడు లేచరా? భగవంత, ఏ దేవుని దయ వలన నేను మాల కింద పడ్డ నేను బతికినా, నా ఆయుష్ గట్టిది, నేను బతికినా అని ఆనాడు పిల్లగాడు చక్రవర్తి రాజు అనుకున్నాడు. మరి పోదామంటే మాల మీద గుర్రం ఉన్నది, మాల మీద గుర్రం ఉన్నది. మరదల చంద్రమతి, చంద్రమతి
చంద్రవతి చంద్రవతి అన్నప్పుడు
అమ్మా
ఆ మూర్చొచ్చి కింద పడ్డ కాబట్టి లేచి కూర్చున్నది. చూశారు బావా చోట ఉన్నాడే బావా.
బావా, నీ బావ చల్లగుండా ఏందే బావా బావా బావానికి ఇంత దూరం తెచ్చింది.
కానీ బావా నీ ప్రాణం ఏంది అనుకున్నా, కానీ ఏ దేవుడు మన చూస్తున్నావా సహాయం చేసిండో, ఏ దేవుని కృప వల్ల నువ్వు లేచి కూర్చున్నావు ఇంతే సంతోషం బావా. కానీ బావా ఏ మానవీగిరా మానవీగిరా మాలకు
ఎవరు మాల ఎక్కన్నా నీ అయ్య పాడవాడా వచ్చింది రాజుగారు. నీ అయ్య పాడవాడా ఎక్కువ దిగ రాకుండా మాల కక్కింది. ఈ మాలకు మెట్లు లేవు, ఓ నిచ్చెన లేదు. మాలెక్కు బావా, మాలెక్కు బావ, నేను ఎట్లెక్కాలా మాల?
రా తొందర రా, మళ్ళా రాసులు వస్తారు.
మరి పోదామంటే మాల మీద గుర్రం ఉండే, అది మాల ఎట్లెక్కానమ్మా?
మాల ఎట్లెక్కాలన్నప్పుడు ఆ బిడ్డ వచ్చిన తర్వాత అయ్యో భగవంతా మరి ఎట్లా కావాలని ఆ బిడ్డ చూసిన ఆలోచన చేస్తానని ఈ చేతులతోటి తలలోన ఆనాడు చూసినావా గోకుంటుంది.
ఎట్లెక్తావు బావా, ఎట్లెక్తావు బావా, తల గొక్కుంటాను, తల గొక్కు.
గోకే వరకు తలలోన పూలు కనబడ్డాయి.
ఒకసారి పూలు తీసింది, పూలన్నీ రాలగొట్టి పూదారం తీసి పిల్లగానికి అయ్యబడ్డరా. బావదా ఈ పూదారం పడుకురా, ఈ పూలదారం పడుకురా,
ఆ ఎట్లా ఎవరు ఏ దారం పట్టుకొని భూదారం పట్టుకొని ఏం
ఈ పూదారం పడుకురా. నువ్వే పూదారం మాలక్
నేనా? ఇది చాలా ఇంటికాడ అత్తి పిచ్చి దారం. నేను డెబ్బై ఐదు కిలోల మనిషిని. ఈ దారం నాసుద్దా?
ఆసది ఆసది
ఈ దారం కాదమ్మా.
బావా, ఈ దారం తెగిపోతుందని బాధపడుతున్నావా? నీ అందు సత్యం ఉంటే, నా అందు సత్యము, నీ అందు భక్తి ఉంటే ఈ పూల దారమే మన ఇద్దరి మధ్యలో దాడైతుంది బావా.
నేను సత్యం. మా మరదల గ్రంథ సత్యం ఉన్నదా? సరే పర చక్రవర్తి రాజు, చక్రవర్తి మహారాజు రామ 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 చక్రవర్తి రాజు రామ రామ. చక్రవర్తి రాజు మాలు ఎక్కుతున్నాడు.
ఇక సంబరానే పడదారి సంతోషపడదారా. అరే బావ మోగము చూసేరా మాయమ్మ. అరే ఆ రామ ఓ రామ అయ్యో రామ. ఇంకొక అడిగైతే బావమ్మ లెక్కేటోడు అక్కలారా. బావ దగ్గరికి వచ్చినప్పుడు సంబరం ఆపట్టలేక పూదారం వదిలిపెట్టి రా బావ దా దా.
దబ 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 మాలెక్కువ ఉన్న దారం విడిచిపెట్టిందో అతిగా వాపతల కొంపకు చేటు అతిగా వాపతల కొంపకు చేటు అన్నది. ఉన్నదారం విడిచిపెట్టి దబ దబ మాలెక్కువ రెండు చేతులు ఇట్టన్నది. పిల్లగాడు చూసినవా ఉల్టా పల్టా ఉల్టా పల్టా తిరుక్కుంటా తాటి చెట్టు మీదకెళ్ళి తాటి పండు ఎట్లా పడుతుందో గట్లవా మాల కింద పడ్డాడు పిల్లగాడు. పడితే పడితే ప్రాణం విడితేనమ్మా మాయమ్మ. మాల మీద ఉన్న చంద్రవతి బావ చక్రవర్తి రాజు చేతులారా ప్రాణం తీసుకుంటే నేను.
నేను అయ్యబట్టి నీ ప్రాణం బాయనా బావో, నా ప్రేమ బిడ్డల్లో గెలవ బావా ఓ బావయ్యా. ఏమి చేదు ఎందుబోదు బావా, అయ్యో ఏమి చేదు ఎందుబోదు బావా, ఇయ్యా నా గల్లా ముందడవా బావా.
బావా నీది ప్రాణము పోయినాదా బావా, తమ్ముడా బందలేక రమ్మని నిన్ను దార వదిలిపెట్టి రారా అని నిన్ను పిలిచి నా కళ్ళ ముందర నీ ప్రాణం బాయన బావా. బావ చేతులారా నిన్ను చేతారా కొట్టుకొని నా కళ్ళ ముందర నీ ప్రాణం పోయిందా బావా. నీ తల్లి నీ కొరకు ఎన్ని ఎదురు చూస్తుందో, నీ తండ్రి నీ కొరకు వెయ్యి కళ్ళ తోడి ఎదురు చూస్తాడు. బావా నీ ప్రాణం వెళ్ళిపోతే బావా, బావా నీ నుండి ఎందుకు ఓ బావా, నీ తోటే బతుకు అనుకున్నా బావా, నువ్వేనా భర్త అనుకున్నా. భర్త చచ్చి ఆడవాళ్ళు ఉన్నా లేకున్నా ఒకటే, ఏ ఆడపిల్లలకైనా భర్త ఉన్ననాడు భార్య సుఖం, భార్య ఉన్ననాడే భర్తకు సుఖం అన్నారు బావా. బావా ఈ వాడి రోజుల బావా నేను పుట్టకుండా మంచిగుండు, పుట్టి ఏమి దాయ పుట్టకేమి దాయ, నన్ను కన్నా అవ్వయ్య రాజులు నన్ను తీసుకొచ్చి మాలువీల వారేతనా నేను పుట్టినాడు ఈ పోరి పాడు వాడని నీ పెద్ద నేను నా గొంతులో పొత్తి పడితే బావా అలనాడే నాది ప్రాణం బావా, ప్రాణం వల్ల వెళ్ళిపోయావా, నేను ఎవరి అయ్యని పాపం చేసినా, నేను ఎవరి అయ్యని దోషం చేసినా, నేను పోయిన జనవాళ్ళ పుట్టిన పిల్లగాళ్ళ బితికి పెడితినా, తోడిన బాయిలు కూడా పోతిన మంది నడితే బాటకు నిన్ను గంప కొడితినా, పసులు మేసే గడ్డావును నిన్ను గాల పెట్టినా బావా. ఇక ఏడుచుకుంటా ఏడుచుకుంటా బిడ్డ, అయ్యో కడుపు కన్నము నాకు లేకపాయే, అయ్యా గంటి కల్లా సుఖము లేకపాయే. ఏడిసి ఏడిసి చంద్రావతి మానవీర చూడమమ్మా, సోయి తప్పిపోయిగా బిడ్డ పడిపోయేనా.
పొలగాడు మొదలు ఎక్కడ ఏ చోట పడిపోయినా మళ్ళీ అదే చోట పడ్డాడు.
అవునా?
ఆ ఎక్కడ ఏ చోట కదా పొల్ల మూర్చిపోయిందా అదే చోట మూర్చిపోయిందా. వాళ్ళ సంగతి మళ్ళా దేవగనికి వెళ్ళిన వెనకమ్మాయి
ఏరు దేవగన్యలు అటు వేయిన వాళ్ళు ఇది ఎలుకకు మరిన దేవగన్యలు దేవలోకం పోదామని ఎప్పుడు వెళ్ళి వస్తూ ఉన్నారు.
వెనకమ్మాయి
ఏందే మన పోతే ఇంటికి ఇది ఎటత్తే అటేనా
ఓ పోలే మన అయ్య మన కొరకు చూస్తాడు. అయ్యో ఎందుకంటే ఆయన మన కొరకు చూస్తాడు, బిడ్డలు అటే పోయి అటే పోయి అంటారు.
పోందా పోదాం రమ్మని, అయ్యో పోదాం రమ్మని ఏ రక్క ఎల్లలు సబంతి వంటి సాగన బాల రామ ఉయ్యాలో దేవుని ఉయ్యాలో.
నావు
పవన బయలుదేరుతా ఉన్నారు. రావణ ఉయ్యాలు, ఉయ్యాలు. ఏడలకి ఎప్పుడు వస్తా ఉన్నారు?
మళ్ళా పొలాలు కళ్ళు చూసారు.
మళ్ళా పడ్డాడు కాదు పొలాడు కింద.
పొలాలు కళ్ళు చూసే వరకు అయ్యో
ఇగో ఒక ఐదు మొక్కలు దాన్ని నీ మంత్రం ఏ పాట పారలే,
ఏంది ఇది పెద్దదాన్ని అప్పటికే ముసలి మాత్రం
నీ మంత్రం ముసలి మంత్రం అయిందే, ముసలి మంత్రం అయి నీ మంత్రం మారలే.
ముసలి మాత్రం అయిపోయింది. పాటక పొలాలు లేవలే లేస్తే ఎందుకు లేస్తా లేస్తా లేస్తే మనం పడతాం మనం మీనం పోయినా నాదేమో ముసలి మాత్రం అయింది.
అద్దాంతి పడుతుంది మంత్రం. అవు బొత్తిలో లేచాక చూడకపోతుంది.
మరి ఇది దీన్ని ఎన్ని లేస్తా అని మాత్రం చిన్నది
అక్క నీ నీ మంత్రం పాడిగాలే, నేను మంత్రం వేసి పొలగాని లేపుతా.
అవు మస్తు పాట అయితే
ఆయన లేచినాక మాత్రం నేను పెళ్లి చేసుకుంటా, నువ్వు ఆశపడ.
పెళ్లి తగ్గిపోయిన పొలం అయితే లేదు.
మరి అటు మాత్రం దేవానికి చూసినావా? ఆ తన్ని చెప్పిన విలువిద్యలు అటు మాత్రం గురుబోధన తోటి ఆ ధర్మార్థం తీసి పిల్లగాని మీద మోపుతున్నారు. పోయిన ఆవుసన్న మాత్రం పొందినకు వచ్చింది.
పాకిస్తాన్ లేదు.
కుడి పక్క ఎడమ పొర్రి, ఎడమ పక్క కుడి పొర్రి. అయ్యా నిద్రపోయినా సన్నామమ్మా రామరా, అయ్యా బాలుడన్నా లేతాడని రామ రామ.
ఆ మేఘాల అందు ఉండి పొలాలు లేస్తా లేస్తే లేచిదాకుందామని పొలాలు లేచి దాకా చూసారు. పొలాలు లేచిండు అని మేఘాల నుంచి మేఘాలు వెళ్ళిపోయారా? అలా సంగతి అట్టుండే.
గానాడు పిల్లగాడు చూసిన చక్రవర్తి మహారాజు, అబ్బా ఏ దేవుడు నాకు సహాయపడ్డాడు, నేను మాల కింద పడ్డాను లేచిన నా భార్య సంబరం పాడువాడా చంద్రపతి మరదల చంద్రపతి చంద్రపతి
అరే మళ్ళీ బావా
బావా నీ బావ చల్లకుండా బావా ఆయన చల్లబడ్డాది నాకు, నాకు చల్లబడ్డాది బావ అంటాడే.
బాబా నిన్ను మోసం చేస్తాను నిన్ను బావంటే నరాలు
బావా దా మళ్ళా దా మీదికి దా
దా మళ్ళీ ఎక్కురా నీ మళ్ళీ
దా
పాడైపోతే ఏముంది?
ఏ ఎక్కాలే ఉన్న దారం వచ్చింది నాతో పడేది కింద పడ్డది, ఉన్న దారం వచ్చింది కింద పడ్డది, నేను మళ్ళీ ఎట్లా ఎక్కాలి?
కొడుకా బా ఎవరు మరి ఎట్లా కావాలని ఆ బిడ్డ అటు చూసారికి ఇక్కడ ఎవరు లేరు.
అబ్బా
మరి ఆడ ఉన్నది నా బావ, నేను అలా నాడు అతనికి కాబోయే భార్యను. ఆయన ముందట నాడు చూసినావా చూడ నాడు చూసినా పక్క ఎవరు లేరు అని ఆనాడు చూసినావా కట్టుకొని ముందుకోని ఆనాడు చూసినావా చీరంతా ఇడిసి కట్టుకొంగు ముందుకొని తీరేయవాటనా బావో నాది పట్టుకోండి రా
అందుకో ఇక
ఏంటి
చీరే చీర పట్టుకో,
కట్టుకొని కూర్చో కడవ చీర కిందికి వేసింది.
ఇక ఈ చీర పట్టుకోండి అయ్యా.
ఏ కడవ చీర పట్టుకొని ఎక్కువ ఇక
ఆడికి వచ్చినాక మళ్ళీ ఇచ్చి పెడతావా?
ఏ ఇప్పుడు ఇది పెట్ట మన వచ్చింది.
అయ్యో చచ్చినాడు గుడిసె ఆపుతాడు,
ఉన్నదమ్మా.
అదే తాకినాక ఊకే
తాకినాడు మొక్కుతాడు. ఆ
గట్టిగా పట్టుకుంటే నువ్వు నన్ను పట్టుకున్నాక నేను వదిలిపెట్టా.
సరే పర్వాలేదు నన్ను రామ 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 చక్రవర్తి రాజుడు రామ రఘురామ ఆ చక్రవర్తి రాజుడు రామ రఘురామ మాలయకు తున్నడమ్మ రామ రఘురామ మాలయకు తున్నడమ్మ రామ రఘురామ. గట్టిగా అడుగు. పాలు కూడా ఎక్కినాడు రామ రఘురామ. పాలు కూడా ఎక్కినాడు రామ రఘురామ.
గింజలు ఉన్నట్టున్నారు మీరు ఇద్దరు.
గానాడు ఎప్పుడు మాలు ఎక్కినాడు మళ్ళా దాసలు వస్తాను బావా, దాసలు వస్తాను.
అగో దాసలు తెలుపు
ఇక మనకు తవ్వా మళ్ళా నవకిలకు.
మళ్ళీ అక్కడే ఉండు.